హాయ్ అండి, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం ఉసిరి ఆవకాయ తయారీ విధానం చూద్దాం. దీనికోసం ఉసిరికాయలు ఒక కేజీ తీసుకున్నామండి. ఉసిరికాయలు శుభ్రంగా నీటిలో కడిగి ఆరబెట్టుకోవాలి. అవి ఆరిన తర్వాత ఇలా క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద వేసుకొని ఆరనివ్వాలి. ఇప్పుడు క్లాత్తో శుభ్రంగా తుడిచేయాలి పొడిగా. ఇప్పుడు వాటికి నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్ని కాయలకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే ఒక వంద గ్రాముల చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఇలా జ్యూస్ తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా దగ్గరికి ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకొని ఈ ఉసిరికాయ ముక్కలు ఈ గ్లాస్తో ఐదు గ్లాసులు అయింది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. మరీ బాగా వేగాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. బాగా ఎక్కువ వేగితే తొనలన్నీ ఊడిపోతూ ఉంటాయి. వేగిపోయినాయి, చాలు, తీసేద్దాం. ఇలాగే మిగిలినవి కూడా మొత్తం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి, తీసేద్దాం. ఇప్పుడు ఐదు గ్లాసుల ఉసిరికాయలకి ఒక గ్లాస్ కారం, అలాగే ముప్పావు గ్లాసు సాల్టు, అలాగే నాలుగు స్పూన్ల ఆవాల పిండి, ఒక స్పూన్ మెంతిపిండి, అలాగే చిన్నులపాయలు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా ఇందులో వేసి కలిపేద్దాం.
ఉసిరికాయలు కూడా వేసేసి ఒక గ్లాసు ఆయిల్ వేసేసి ఇదంతా కలిపి పెట్టుకోవాలి. అంతేనండి. ఇలా కలిపేసి డబ్బాలో పెట్టేసుకోవచ్చు. ఒకరోజు ఉంచేసి ఒకసారి ఉప్పు కారం సరిచూసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. ఒకరోజు ఇలా ఉంచేసి చూస్తే అంతే అండి. Thank you for watching.